Hello friends, welcome to my channel RS Tailoring. ఈరోజు అయితే నేను ఒక మంచి కాటన్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయబోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కటింగ్ అయితే చేసుకుందాము. ఆ క్లాత్ ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి, మంచి డార్క్ పింక్ అనమాట, Rayan cloth. క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఓకేనా? హ్యాండ్స్ కూడా మంచి ట్రెండీ మోడల్ అండి. నేను ఈ ఫ్రాక్ కుట్టే లోపల ఒక లెంత్ వీడియో కాకుండా ఏం చేస్తానంటే, హ్యాండ్స్ ఒక మోడలు, నెక్ ఒక మోడలు, కుచ్చు జాయింట్ ఎలా అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను. కటింగ్ మాత్రం ఫుల్ వీడియోలో పెడతానండి. ఎందుకంటే కటింగ్ అనేది బిట్లు బిట్లుగా పెడితే అర్థం కాదు కాబట్టి సింపుల్గా. సైజ్ వచ్చేసి 28 సైజ్ అండి. చాలా సన్నగా ఉంటుంది అమ్మాయి. ఓకేనా? 28 సైజు నేను ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. కటింగ్ అయితే ఫుల్ వీడియో పెడుతున్నానండి. చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు నా వీడియోస్కి చాలా చాలా ఆదరించేవాళ్ళు, నేను పెడితే ఏదైనా డౌట్స్ ఉన్నా అడిగేవాళ్ళు, అలాగే నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు. ఇక నుంచి మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నుంచి ప్రతిరోజు షార్ట్ అలాగే ఫుల్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. మంచి మంచి టిప్స్ కూడా పెడుతూ ఉంటాను. అలాగే దసరా నుంచి మనం ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నానండి. చాలాసార్లు పెడుతున్నాను, ఆపేస్తున్నాను, పెడుతున్నాను, ఆపేస్తున్నాను. ఇంకా అది కరెక్ట్ కాదని అర్థమైంది. నాకే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, ఏది చేయలేకపోతున్నాను అని చెప్పేసి నేనైతే ఇప్పుడు దసరాకి మనం మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఎప్పుడూ చేసేదే అనుకోండి, కానీ కొత్తగా చేస్తున్నాను. ఎక్కడ ఆగేదే లేదు. మీరు కూడా ఎక్కడ ఆపరని అనుకుంటున్నాను. మీ పూర్తి సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చివరి వరకు చూసేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. కటింగ్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మనమైతే ఇప్పుడు కటింగ్లోకి వచ్చేస్తున్నాము. దీనికి నేను చాలా వివరంగా చెప్తాను, చాలా షార్ట్ కట్లో చెప్తాను. వీడియో లెంత్ ఎక్కువైనా సరే మీరు ఇబ్బంది పడద్దు. మీకు పూర్తిగా కావాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్లాత్ అయితే ఒక సైడ్ నుంచి తీసుకుంటున్నానండి మనకి. ఓకేనా? నేను ఇప్పుడు చూపిస్తాను ఫ్రాక్, ఆది ఫ్రాక్ అనేది. ఇదిగోండి, మనం ఈ మెజర్మెంట్లో అయితే ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకోబోతున్నామండి. మీకు ఒకసారి నడుము కొలతలు చూపిస్తాను ఎగ్జాక్ట్గా. ఇదిగోండి, 14 ఉంది. 14 14 డబల్ చేస్తే 28 కాబట్టి మనకి 28 సైజ్ అయితే నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. దీనికి వచ్చేసి మనం 28 అంటే 14 వెడల్పు ఉందో లేదో చూసుకోవాలి. మనకి 14 వెడల్పు ఉంది కాబట్టి ఖర్చులకి అటు 2 అంగుళాలు ఇటు 2 అంగుళాలు పెట్టుకుంటాం కాబట్టి ఓకేనా, 18 ఇంచులు ఉంది. ఓకేనా? మనకి ఇదైతే లూజ్ సరిపోతుంది. ఒకసారి లూజ్ సరిపోతుందో లేదో అడ్జస్ట్ చేసుకోవాలి. 34, 36 అలాంటి వాటికి లూజ్ సరిపోదండి. ఓకేనా? 28 కాబట్టి నేను పన్నా లూజ్ అనేది పెడుతున్నాను. ఎగ్జాక్ట్గా బాడీ పొడవు వచ్చేసి 11.5 ఉంది. ఖర్చు కోసం ఒక ఇంచు పెడుతున్నాను. 12.5 ఇంచులు బాడీ పొడవు అయితే పెడుతున్నాను.
హ్యాండ్ అయితే మోడల్ బాగుంటుందండి. ఇది మనకి థ్రెడ్ మోడల్ అనమాట. హ్యాండ్స్కి నేను షార్ట్ వీడియోలో పెడతాను, ఎవరు మిస్ అవ్వద్దండి. నా ఛానల్ ఓపెన్ చేసి షార్ట్ వీడియో కూడా చూడండి. ఓకే, నేను ఇప్పుడు బాడీకి ఎంత క్లాత్ కావాలో అంత తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ వేసుకుందాం. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి. ఇదిగోండి, ఒకటి ఫ్రంట్కి, ఒకటి బ్యాక్కి. ఇలా రెండు ఫోల్డింగ్స్ నీట్గా వేసేసుకోవాలి. ఓకే, వేసేసుకున్న తర్వాత కింద భాగంలో నేనైతే కరెక్ట్ చేసుకుంటున్నానండి. కరెక్ట్ చేసుకున్న తర్వాత నడుం దగ్గర ఒక అంగుళంన్నర క్రాస్ అనేది తీసుకోండి కంపల్సరీ ఫ్రాక్కి. ఓకేనా? లేదా 1 ఇంచ్, 1 ఇంచ్ అయితే కరెక్ట్ సరిపోతుంది. అదిగోండి, ఒక 1 ఇంచ్ నేను ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్ చేయడం వల్ల ఫ్రాక్ అనేది లుక్ వస్తుందండి, నడుం దగ్గర దిగిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇది డెఫినెట్గా తీయాల్సింది. ఇప్పుడు మనకి నెక్ వెడల్పు అనేది 2.5 ఇంచులు పెట్టుకుందాం. ఓకేనా? సన్నగానే ఉంటుంది కాబట్టి, సైజ్ 28 కాబట్టి ఎక్కువ వద్దండి. 30 దాటితే మాత్రం 3 ఇంచులు పెట్టుకుందాం. 30 లోపలే కాబట్టి మనకి 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ సరిపోతుంది. ఓకే, షోల్డర్ వచ్చేసి 5.5 పెడతానండి. చంక డౌన్ కూడా 5.5 సరిపోతుంది. షాప్లీ సరిగ్గా లేదు, నెక్స్ట్ కరెక్ట్ చేస్తాను. ఇంకోండి, ఇలా క్రాస్ అనేది కలిపేసుకోవాలి. నెక్ అనేది నేను పెన్సిల్ కట్ నెక్ పెడుతున్నానని చెప్పాను కదా. అలాగా నీట్గా కనిపిస్తుంది కదండి డ్రాయింగ్. చక్కగా నెక్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు షోల్డర్ కూడా కట్ చేస్తున్నానండి. కొంచెం ఈ సైడ్ వేస్ట్ తీసేసుకుంటున్నాను, ఖర్చులు ఎక్కువే ఉన్నాయి కాబట్టి. ఓకేనా? బ్యాక్ నెక్ అనేది వీ నెక్ పెడుతున్నానండి. ఇప్పుడు ట్రెండ్ బాగుంటుంది కదా, వీ నెక్ పెట్టి నేను ఎక్కువ థ్రెడ్స్ అయితే పెడతాను అనమాట. ఓకేనా? 3-4 లేయర్స్ మన షూ మోడల్లో థ్రెడ్స్ పెడతాను. ఎలా పెడతాను అనేది చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, మినిమం ఎంత డౌన్ ఉండాలి అక్క అంటే మీరు చెప్తున్నాను, ఒక 9 ఇంచెస్ పెట్టుకోండి. కరెక్ట్గా 8, 8.5 పెట్టాను నేను. మీరు 8.5, 30 దాటితే మాత్రం 9 పెట్టుకోండి.
ఓకే, బాడీ పార్ట్ అయితే కటింగ్ అయిపోయిందండి. స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ మాత్రం ఒక పాదం ఖర్చు అనేది క్రాస్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు మనకి బాడీ అనేది అయిపోయింది. ఇప్పుడు బాడీ కొంచెం పక్కన పెట్టేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, పైన వచ్చేసి పఫ్ హ్యాండ్ అంటే బుట్ట పెట్టాలన్నమాట. పైన మనకి సెంటర్ జాయింట్ వచ్చేసి థ్రెడ్ వస్తుందండి. మోడల్ అనేది నేను చూపిస్తాను స్టిచ్ చేసేటప్పుడు. ఇది వచ్చేసి మీకు ఒక షార్ట్ వీడియోలో పెడతాను, ఛానల్ ఓపెన్ చేసి చూడండి. మనకి 10 ఇంచెస్ అంటే 3/4 హ్యాండ్ కింద వస్తుంది, 10 or 11. ఓకేనండి. మనకి బుట్ట హ్యాండ్ కాబట్టి ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను. 13 ఇంచుల, 13 అంటే డీప్ అయిపోద్ది కాబట్టి 12 ఇంచులు పెడుతున్నాను. ఓకే, సైడ్ భాగంలో వచ్చేసి 9 ఇంచెస్ పెడుతున్నాను. 4 ఇంచెస్ తగ్గిద్దాం, 8 పెడతానండి సరిపోద్ది. ఎందుకంటే బుట్ట హ్యాండ్ కదా, మనకి ఎప్పుడు బుట్ట హ్యాండ్కి కొంచెం డౌన్ ఉంటేనే బాగుంటుంది. అదిగోండి, అలా హ్యాండ్ అనేది కట్ చేస్తాను. ఇంత లూజ్ అయితే పట్టదండి, మనకి ఇక్కడ సెంటర్ జాయింట్ అయితే వస్తుంది. ఇలా మనం ఖర్చు పెట్టి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇందులోకి థ్రెడ్ పంపించాలి కదా, అందుకే ఖర్చు ఉంచేసాను. జాయింట్ వేసేటప్పుడు ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? యాక్చువల్గా ఇంత పన్నా రాదు కాబట్టి మనకు అసలు అతుకులు పడతాయి. పెద్ద పన్నా అవడం వల్ల మనకి ఇలా ఉంచేసాను. నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఒక 1 ఇంచు ఇలా స్టిచ్ వేసేసుకొని ఇక్కడ ఓపెన్ చేసి ఇలా థ్రెడ్ మోడల్ అయితే కుడతాను. ఓకే, ఫ్రాక్ని బట్టి ఈ డ్రెస్ లాగా మనకి ఫ్రాక్ పొడవు అయితే సరిపోద్దని చెప్పారు కస్టమరు. మనం ఎంతవరకు ఉందో ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, మనకి ఎగ్జాక్ట్గా 33 వచ్చిందండి. ఓకేనా? 33 పొడవు అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు 33లో మనం ఎంత తీసేయాలి, ఎంత ఉంచుకోవాలనేది 33 ఒక స్టెప్ కాబట్టి ఒక 10 ఇంచెస్, 33 అంటే 20. కింద ఫ్రిల్స్ అన్నమాట. ఓకేనా? ఏ స్టైల్లో చూపిస్తాను చూడండి. 1 2 3 అలాగా 2 అన్నమాట. 10 ఇంచెస్ లేయర్స్ కోసం కట్ చేద్దాము. 10 ఇంచెస్ పక్కన పెట్టుకుంటే 33లో 23, మనకి 23 కావాలి. ఇప్పుడు అసలు క్లాత్ సరిపోతుందో లేదో అడ్జస్ట్ చేసుకుందాం ఫస్ట్. ఇది కూడా 23. ఈ ఫోల్డింగ్ పార్ట్ వచ్చేసి ఒక పన్నా లూజ్ వచ్చేసి ముందు భాగంలో సరిపోతుంది. ఓకేనా? ఇంకొకటి కూడా ఉందో లేదో చూసుకుందాం.
ఓకే, ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకున్నాను. దీనికి 1కి 2 ముక్కలు కావాలండి. మనం క్యాసర్లోకి ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు ఎలా పోసుకుంటామో ఈ క్లాత్కి ఒక దానికి 2 పీసెస్ కుచ్చు పెట్టుకుంటే కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి మనం 40 ఇంచెస్ లూజ్ చూసుకుందాం. అప్పుడు 4 పీసెస్ వస్తాయి. ఉందో లేదో చూసుకుందాం. అప్పటికి మనకి క్లాత్ సరిపోయినట్టే. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి 40 ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇంకా తిరుగు ఇబ్బంది లేదు. ముందు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, సరిపోతుందో లేదో చూసుకోవాలి. చాలకుండానే ఒకవైపు నుంచి కట్ చేసామంటే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనకి ఇప్పుడు front part back part cloth అయితే నేను కట్ చేసేస్తున్నాను. మళ్ళీ ఫైనల్లీ ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా 23 ఉంది కాబట్టి ఇంకొక 1 ఇంచ్ పెట్టుకుందాం. ఎందుకంటే పైన ఖర్చులు కావాలి, కింద ఖర్చులు కావాలి కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 2 పీసెస్ కూడా ఒకసారి కట్ చేస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. దీన్ని ఇలా సెంటర్ కట్ చేసుకుంటే ఇంకా ముందుకు ఒకటి వెనక్కి ఒకటి వచ్చేస్తుంది. ఇదిగోండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇదిగోండి ఇలా. ఓకే, ఇలా వస్తుంది మనకి పొడవు, ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మనం ఇది 23 తీసుకున్నాం కదా, మనకి నికరం 33 కాబట్టి ఇది ఒక 12 ఇంచులు తీసుకుందాం. ఎందుకంటారు పైన కింద అంచులు కొట్టాలి కదా, అందువల్ల దీన్ని 12 ఇంచులు కట్ చేయించుకుందాం. మనకి నికరం 10 రావాలి. మనకి 12 ఇంచుల వెడల్పులో ఒకవేళ అడ్జస్ట్ కాలేదనుకోండి క్లాత్ 11 ఇంచులన్నా కట్ చేసుకోండి. ఇదిగో నేను 11.5 పెడుతున్నాను, అందుకు ఎందుకు కాకుండా, ఓకేనా, అటు ఇటు కాకుండా 11.5 పెట్టి ఒక క్లాత్ ఒక పీస్ కట్ చేస్తున్నాను. దీన్ని బట్టే మనం 4 పీసెస్ కూడా కట్ చేసుకోవాలి. వీడియోలో ఎంత ఎక్కువైంది అనుకుంటే మాత్రం మీరు స్కిప్ చేస్తే ఇవి అర్థం కావు. ఓకేనా? వీడియో మీరు చూసి నచ్చినట్లయితే ఏమాత్రం నచ్చినా లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మళ్ళీ ఇలాంటి వీడియోస్ పెడతాను. మీరు చూసి వెళ్ళిపోయారు అనుకో, మీకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు కదా అని చెప్పేసి నేను ఇంకొకటి రెండు కుట్టి ఇంక సర్లే ఎవరో చూడట్లేదు ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పి నేను మెల్లమెల్లగా తగ్గిపోవాల్సి వస్తుంది. అందుకని దయచేసి మీకు యూజ్ అవుతుంది, నాకు యూజ్ అవుతుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇదిగోండి 1కి 2 చొప్పున 2 పీసులు కట్ చేసాను. ఇదిగోండి 1కి 2, 1కి 2, 4 పీసెస్ కటింగ్ అయిపోయింది.
ఓకేనా? మనం ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను, షార్ట్ రూపంలో పెడతాను. ఓకేనండి? కటింగ్ వీడియో మాత్రం ఫుల్ వీడియో తీస్తాను. ఇగో ఫ్రిల్స్ అయిపోయింది కదా, దీన్ని బట్టి మనం ఇంకా లైనింగ్ కట్ చేసుకుందాం. ఇగో లైనింగ్ అయితే క్రేప్ ఇచ్చారు మనకి, ఇలా కొంచెం డార్క్ పింక్ ఇచ్చారు, ఏం పర్వాలేదు. కస్టమర్ ఏది తెచ్చుకుంటే అదే, అదే మనం వేస్తే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు. వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇలా ఫోల్డ్ చేశాను, టేబుల్ మీద కదా జరిగిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ వచ్చేసి నేను front part back part cut చేసుకుంటున్నాను. అదే అలా ఇలా పెట్టేసి కట్ చేసుకుంటున్నాను. పన్నా లూజ్ సరిపోద్దండి 30 లోపల ఉన్న వాళ్ళకి, 30 దాటితే మాత్రం హాఫ్ పన్నా లూజ్ సరిపోదు. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే లైనింగ్ వద్దండి, అవసరం లేదు. అది Rayan క్లాతే కాబట్టి మనం కుచ్చు పెడుతున్నాం కాబట్టి లైనింగ్ వద్దు. ఓకేనా? యథాప్రకారం ఇందాక ఎలాగా 23 ఇంచులు తీసుకున్నాను, మొత్తం మనకి 33 ఇంచులు కాబట్టి ఇది లైనింగ్ కాబట్టి మనం అలా రెండు లేయర్ల కింద కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పైనుంచి కిందకి 33 ఇంచులు ఒకటేసారి డైరెక్ట్, ఇది డైరెక్ట్ అటాక్ అనమాట. ఇంకా ఇదిగోండి 33 ఇంచులు అంటే మనం 33 ఇంచులు తీసుకుంటాం కాబట్టి కరెక్ట్గా 33 తీసుకుందామండి, ఎక్స్ట్రా వద్దు. ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి నికర 33 వస్తుంది. ఇది 33 ఇంచులు తీసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పటికి 32 ఇంచులు వస్తుంది. ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్కి దీనికి డిఫరెంట్ మనం ఒక 1 ఇంచు ఉండాలి కాబట్టి మీరు యథా ప్రకారం ఇలానే తీసేసుకోండి. ఇలా 2 లేయర్స్ అయితే కట్ చేసేసుకోండి, ముందుకొకటి వెనక్కి ఒకటి. ఓకేనా? ఇప్పుడు లైనింగ్స్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ కట్ చేస్తాం. ఓకేనా? కుట్టే విధానం చూపిస్తాను. చివరిగా ఒకసారి like and share, subscribe. Bye.